నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ ఆదర్శ పాఠశాల దర్పల్లి నందు ఏకో క్లబ్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పాఠశాల పిల్లలందరూ వారి యొక్క స్వహస్తాలతో మట్టి ప్రతిమలతో తయారు చేసిన వినాయక విగ్రహాలను చేసి వాటిని వితరణ చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి వల్ల కలిగే అనర్థాలు వివరిస్తూ విద్యార్థులు మట్టి ప్రతిమల వల్ల కలిగేటటువంటి లాభాలను సమాజానికి చాటి చెప్పే విధముగా వారి యొక్క విగ్రహ రూపకల్పన చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు అందరూ కూడా తమ వంతు బాధ్యతగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు కూడా భాగస్వామ్యం అయ్యారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ మట్టి వినాయకుల వల్ల కలిగేటటువంటి లాభాలను, వాటి యొక్క ప్రయోజనాలను, అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి వల్ల కలిగే అనర్థాలను కూడా వివరించి చెప్పడం జరిగింది. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
జీవనరేఖ ఆదర్శ పాఠశాల దర్పల్లిలో నేను 10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల యందు వినాయక చవితి పురస్కరించుకొని మట్టి వినాయకులు తయారు చేయడం జరిగింది. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. పిఓపి వినాయకుల వల్ల వాతావరణంలో చాలా కాలుష్యం జరుగుతుంది. మట్టి వినాయకుల వల్ల కాలుష్యం ఏమీ ఉండదు. అందుకే అందరూ మట్టి వినాయకుడిని పూజించండి.
10వ తరగతి చదువుతున్నాను. మా ఇంట్లో 8 సంవత్సరాల నుండి మట్టి వినాయకులని పూజిస్తున్నాం. ఇది నా చేతులతో చేసిన వినాయకుడు, మట్టి వినాయకుడు.
పేరు గంగోత్రి. నేను మట్టి వినాయకుడిని పూజిస్తాం. గత ఎన్నో సంవత్సరాల నుంచి మా ఇంట్లో మట్టి వినాయకుడినే పూజిస్తాం. ఇప్పుడు నా చేతిలో ఉన్నది నేను చేసింది మట్టి వినాయకుడి విగ్రహమే.
మట్టి వినాయకుడు.
పర్యావరణాన్ని రక్షిద్దాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం.
ఉంది, మళ్ళీ నాది ఇంకా పెద్దగా ఉంది, అలా మాట్లాడుతున్నారు వారు. అదంతా కూడా పర్యావరణానికి నష్టమేనమ్మా. ఆ డబ్బులు ఏవైతే వినాయక చవితి రోజు మీకు వచ్చాయో వాటితో చిన్న మట్టి వినాయకుడిని అమ్ముతున్నారు బజార్లో. మీకు నచ్చిన మట్టి వినాయకుడిని కొనండి. ఏవైనా డబ్బులు మిగిలితే నలుగురికి అన్నం పెట్టండి, అన్నం పెట్టండి. ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టండి. దానివల్ల చాలా పుణ్యం లభిస్తుంది. అంతేగాని చాలా పెద్ద వినాయకుడు కొంటాను నేను, 1 lakh rupees కొంటాను, 2 lakhs rupees కొంటాను, అదంతా వేస్ట్, వ్యర్థం. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ చెరువులో వేస్తాము. చెరువులో చేపలకి, అదేవిధంగా నీళ్లు తాగే పశువులు అందరికీ కూడా హానికారకం అది. సో నెక్స్ట్ వినాయక చవితి ఖచ్చితంగా మార్పు అనేది కనబడాలి. నా కోసం కాదు, మనందరి కోసం. చేస్తారా? చేస్తారా? చెప్పట్లేదు మరి, మీరు చేయరని అనుకున్నాను నేను. బాయ్స్ చెప్పాలి నాకు.